అందరికీ నమస్తే నొల్లా, welcome to M R media Telangana. This is Rekha. కుడిదిల పడ్డ ఎలకల లెక్క అయిపోయింది కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్న బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచిన పది మంది ఎమ్మెల్యేల పరిస్థితి. సుప్రీంకోర్టు ధర్మాసనం ఒక సంచలనమైన చారిత్రాత్మకమైన తీర్పునిచ్చింది. అనర్హత వేటు మేమేస్తే రాజ్యాంగాన్ని ఉల్లంఘించినట్లయితుంది, ఆ బాధ్యత స్పీకర్కి అప్పచెప్తాన్న, మూడు నెల మూడు నెలల లోపు స్పీకరు దీని మీద నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి సుప్రీంకోర్టు ధర్మాసనము ఒక సంచలనమైన తీర్పునిచ్చింది. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల విషయంలో ఐదేండ్ల పొద్దు కొనసాగించుకుంటూనే పోతారా, పొడిగించుకుంటూనే పోతారా, ఎప్పుడు పదవి కాలం అయిపోయి మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలు వచ్చేంత వరకు కొనసాగించుకుంటూ పోతారా, ఎప్పుడేస్తారు అనర్హత వేటు, ఎప్పుడు తీసుకుంటారు నిర్ణయం అని చెప్పేసి స్పీకర్కు కానీ అటు అసెంబ్లీ స్పీకర్ అండ్ రేవంత్ రెడ్డి సర్కార్కు మొటికాయలేసింది సుప్రీంకోర్టు ధర్మాసనం. అయితే ఈ పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలకు వివరణ ఇవ్వాలని చెప్పేసి పార్టీ మారినరా లేకపోతే బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారా, ఏ విధమైన వివరణ ఇస్తారు, మీరు పార్టీ ఫిరాయించిండ్రు అన్న దాని మీద స్పీకర్ దాదాపు నోటీసులు జారీ చేసిండ్రు. ఈ నోటీసులు జారీ చేసిన అంశంలో నిన్న మొన్న పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలతోని మంతనాలు జరిగినాయి, చర్చలు జరిపిండ్రు కాంగ్రెస్ పార్టీ నాయకులు. చర్చలు జరిపిన తర్వాత బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఆనాడు స్పీకర్ ఏవైతే నోటీసులు జారీ చేసిండ్రో నోటీసులు జారీ చేయకంటే ముందుగాల నోటీసులు జారీ చేసినాక నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా, నేను బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నా అని చెప్పేసి దాదాపు అప్పటి నుంచి ఇప్పటిదాకా మొత్తుకుంటా వస్తానే ఉన్నాడు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. నిన్న తీరా పార్టీ ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేలతో మీటింగ్ పెడితే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కూడా పోయి అటెండ్ అయిందట, హాజరు పడ్డాడట. ఎట్లా అయిపోయింది పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పరిస్థితి అంటే కుడిదలో పడ్డ ఎలకల లెక్క అయిపోయింది. గిలగిలగిలగల కొట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకంటే వాళ్ళు ఏం చేయాలనో అర్థమైతలేదు, ఎట్లా ముంగటుకోవాలనో అర్థమైతలేదు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలను వివరణ ఇవ్వాలని చెప్పేసి స్పీకరు ఆదేశాలు జారీ చేస్తే, అంటే నోటీసులు జారీ చేస్తే ఆ నోటీసులకు లిఖితపూర్వకంగా నిన్న ఎనిమిది మంది ఎమ్మెల్యేలు సమాధానం ఇచ్చిండ్రు. ఇంకా ఇద్దరు ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి కొద్దిగంత టైం కావాలని అడిగిండ్రట. అంటే ఈ ఎనిమిది మంది ఎమ్మెల్యేలకు ఏదైతే ఆ ఇచ్చిండ్రో వీళ్ళకు భౌతికమైన ఆధారాలు, భౌతిక పరంగా ఆధారాలు దొరకాయి. కానీ దానం నాగేందర్కు దొరుకుతాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కంటోన్మెంట్ ఎంపీగా పోటీ చేసిండ్రు కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద. కడియం శ్రీహరి ఏమో కడియం కావ్య వాళ్ళ బిడ్డకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే, ఎంపీ టికెట్ ఇస్తే కాంగ్రెస్ పార్టీకి ఓటేయిండ్రి అని చెప్పేసి ఒక బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేస్తారా ఎక్కడన్నా? సో అవి రెండు భౌతిక వాళ్ళిద్దరికీ భౌతికపరమైన ఆధారాలు దొరుకుతాయి. కాబట్టి వాళ్ళు జరంత టైం తీసుకొని తెలివిగా ఆలోచన చేయాలని ముందడుగు పోయినరేమో. మరి మొత్తం మీద ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో నిజంగా ఏం ఆలత అయిపోయింది వీళ్ళది. ఎల్లా ఏ పార్టీలో ఉన్నారో ప్రజాప్రతినిధులుగా ప్రజలు ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డోళ్ళు, ప్రజలే ఓట్లేసి గెలిపించబడ్డోళ్ళు, ప్రజల చేత ఓట్లేసి గెలిపించబడ్డోళ్ళు ఇలా ప్రజల ముంగటికి పోయి అవ్వలారా అక్కలారా ఆనాడు ఓట్లు అడుక్కున్నోళ్ళు ఇయ్యల్లా ఈ పార్టీలో ఉన్నామని చెప్పేసి చెప్పుకోలేకపోతా ఉన్నారంటే వాళ్ళ ఆలత ఎట్లా మారిపోయింది, ఎట్లా తయారైందో మీరు అర్థం చేసుకోవచ్చు. ఈ పార్టీలో ఉన్నాము అని చెప్పేసి దమ్ము ధైర్యంతో చెప్పుకోలేని పరిస్థితి వాళ్ళది ఇయ్యల్లా. నిజంగా ఇటువంటి కష్టము పగోనికి కూడా రావద్దని చెప్పేసి అందరూ కోరుకుంటున్నారు, అందరూ మాట్లాడుకుంటా ఉన్నారు. ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పరిస్థితి చూసి కొన్ని కొన్ని మంతనాలు జరిగినాయి. రేవంత్ రెడ్డి కానీ core committee core committee meeting వేసుకున్నారు. వేసుకున్న తర్వాత మాట్లాడినరు. మాట్లాడిన తర్వాత ఏ దాన్ని పట్టించుకున్నాడు అవసరమా, అంత సీరియస్ తీసుకోవాల్సిన మ్యాటర్ కాదు అని చెప్పేసి ఆ కోర్ కమిటీలో రేవంత్ రెడ్డి మాట్లాడితే జూబ్లీహిల్స్ నివాసంలో కోర్ కమిటీ ఏర్పాటు చేసుకున్నారు కదా, అందులో అవసరం లేదంత పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పేసి రేవంత్ రెడ్డి మాట్లాడితే అంతలోనే ఆ కోర్ కమిటీలో ఉన్న ఒక సీనియర్ మంత్రి లేచి ఇది సీరియస్గా తీసుకోవాల్సిన మ్యాటరే, చీపుగా సిల్లీగా లైట్గా తీసుకుంటే మాత్రం కుదరదు, అసలుకే ఎసరు వస్తుంది, ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి, మన పార్టీని మనమే తుంగలో దొక్కినట్టు అవుతుంది అని చెప్పేసి స్పీకరు న్యాయ సలహాలు న్యాయ న్యాయవాదులతో న్యాయ సలహాలు తీసుకున్న తర్వాతనే ఈ నిర్ణయం తీసుకున్నారు. ఆ నోటీసులు పంపించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. లైట్ తీసుకుంటే మాత్రం కుదరదు, సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చిన తీర్పును లైట్ తీసుకుంటే ఎట్లా మనం న్యాయస్థానాన్ని ఎట్లా గౌరవించినట్లయితుంది అని చెప్పేసి మాట్లాడే వరకల్లా అవును పడితే పడుతుంది, ఓ నలుగురు మీద ఆ పార్టీ ఫిరాయించిన నలుగురు ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు పడుతుంది, మిగతా వాళ్ళని కాపాడుకునే ప్రయత్నం చేద్దామన్న ఆలోచనలలో రేవంత్ రెడ్డి సర్కారు ఉన్నట్టు తెలిసింది. మొత్తం మీద దాని తర్వాత ఒక ఐదు మందికి ముందుగాల నోటీసులు జారీ చేసిర్రు, మిగతా వాళ్ళకి తర్వాత నోటీసులు జారీ చేసిండ్రు. దాంట్లో ఎనిమిది మంది ఇలా నిన్న వివరణ ఇచ్చిండ్రు. ఏమని వివరణ ఇచ్చిండ్రు? లిఖితపూర్వకంగా వివరణ ఇచ్చిండ్రు, మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం. మరి బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటే ఇవాళ గ్రూప్ వన్ గ్రూప్ వన్ పరీక్షల మీద హైకోర్టు ధర్మాసనం తీర్పిచ్చింది. నిరుద్యోగుల పక్షాన ఎందుకు మాట్లాడతలేరు? బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటే ఈ పార్టీ ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేలు, రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు యూరియా కష్టాలు ఉన్నాయి, యూరియా కొరతలు ఉన్నాయి, మరి ఎందుకు మాట్లాడతలేరు ఈ పార్టీ ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేలు? కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీల మీద మిగతా బీఆర్ఎస్ నాయకులు ప్రశ్నిస్తా ఉన్నారు, మరి వాళ్ళ బాటలోనే వీళ్ళు ఎందుకు నడుస్తలేరు ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు? ఎందుకు రై రైతుల సమస్యలు కానీ, ప్రజల సమస్యలు కానీ, ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు కానీ, ఆర్టీసీ కార్మికుల సమస్యలు కానీ, ఆశా వర్కర్ల సమస్యలు కానీ, అంగన్వాడీ టీచర్ల సమస్యలు కానీ మిగతా నాయకులు పోరాటం చేస్తూ ఉన్నారు కదా, మరి వీళ్ళు ఎందుకు పోరాటం చేయలేకపోయినరు? ఎందుకు తెలంగాణ భవన్కు రా వస్తలేరు? తెలంగాణ భవన్కి ఎందుకు పోతలేరు?
ముఖ్య నాయకులు ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ పోతా ఉన్నారు కదా, మరి ఆ ప్రెస్ మీట్లలో పక్కకి ఎందుకు కూర్చుంటలేరు? ఒకప్పుడు వెలుగు వెలిగినోళ్లే కదా బీఆర్ఎస్ పార్టీలో, పోచారం శ్రీనివాసరెడ్డి కానీ కడియం శ్రీహరి కానీ వీళ్ళందరూ మరి ఎందుకు పోతలేరు? తెలంగాణ భవన్ ముఖం చూడక ఎన్ని రోజులాయా మీరు పోవాలి కదా బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటే. రైట్, మొత్తం మీద ఈడ బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం, కొన్ని అభివృద్ధి పనుల మీద మాత్రమే కలిసినాము. ఇక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న ఆయన కండువా కప్పితే కప్పితే కాదనలేకపోయినాం. అవి కాంగ్రెస్ పార్టీ కండువాలు కావు, అవి దేవుని కండువాలు. ఏదో జూబ్లీహిల్స్ పెద్దమ్మ గుళ్ళే రేవంత్ రెడ్డి గారు వీళ్ళకి వచ్చిన వాళ్ళందరికీ కప్పుకుంటా పోతాం వాళ్ళ మంచి కోరుకోవడానికి అని చెప్పేసి. ఇప్పుడు మిగతా బీఆర్ఎస్ నాయకుల మంచి కోరుకుంటారు అంటే ఈ పార్టీ ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేలను పక్కకు పెడితే మిగతా బీఆర్ఎస్ పార్టీ నాయకుల మంచి కోరుకుంటారా ఎన్నడన్నా రేవంత్ రెడ్డి? తెల్లారులేస్తే kcr, కేటీఆర్, హరీష్ రావు, ఇంకా పోతే ఇంకా కొంతమంది సీనియర్ నాయకులు, వీళ్ళని తిట్టుడే తప్ప ఇంకేమన్నా ఉంటుందా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? మరి వాళ్ళెవరికి కప్పని కండువాలు, వాళ్ళెవరికి పూజించి పెట్టి నీ పెట్టి మరి కప్పని కండువాలు ఈ పది మంది ఎమ్మెల్యేలకి ఎందుకు కప్పినరోళ్ళ? వీళ్ళు లిఖితపూర్వకమైన సమాధానాలు ఇవి. మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం, ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతా ఉన్నాం, అభివృద్ధి కార్యక్రమాల కోసం కలిసినాం రేవంత్ రెడ్డిని, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న ఆయన. ఇది మరి ఇది ఎక్కడ కొత్త సంస్కృతో? వాళ్ళు బీజేపీ పార్టీ వాళ్ళకు మరి ఎవరికి గప్పలే? మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి పార్టీ మారి కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చున పుచ్చుకున్న వాళ్ళకి ఎందుకు గప్పిండ్రు? మరి అట్లాంటి కొత్త సంస్కృతి ఉంటే ఈ దాదాపు నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలను పిలిచి అందరికీ మంచుకో కండువా కప్పనుండే, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకేమో కప్పకపాయే. మరి ఎందుకు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళనే పిలిచి మరీ పని కట్టుకొని కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పిండ్రు? అవి పార్టీ కండువాలు కాదు. మళ్ళీ మనం మాట్లాడితే అభివృద్ధి కార్యక్రమాల మీదనే కలిసినాం, అంతకు మించి ఏమీ లేదని చెప్పేసి ఈ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఒక దానం నాగేందర్, కడియం శ్రీహరి మినహా మిగతా ఎనిమిది మంది ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు మిగతా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఏం చేసిండ్రంటే ఒకటే విధమైన సమాధానం ఇచ్చిండ్రు. మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం, అభివృద్ధి కార్యక్రమాల మీద కలిసినాం, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న ఆయన కండువా కప్పుతాము అని అంటే కప్పుకోలేకుండా ఉండలేకపోయినాం. ఇగో ఈ విధమైన సమాధానం. మరి చూడాలి సుప్రీంకోర్టు ధర్మాసనం ఏ విధంగా దీన్ని పరిగణలోకి తీసుకుంటది, లేకపోతే మళ్ళా ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు పడకపోయినా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏం ఊకోరు, కంపల్సరీ మళ్ళీ ఆ సుప్రీంకోర్టును ఆశ్రయిస్తారు. ఈ స్పీకర్ గారు ఏం నిర్ణయం తీసుకుంటారు, ఒకవేళ స్పీకర్ గారు తీసుకున్న నిర్ణయాన్ని సుప్రీంకోర్టు ధర్మాసనం ఏ విధంగా పరిగణలోకి తీసుకుంటుంది అనేది రేపు రేపు తెలుస్తుంది. పాపం వీళ్ళ పరిస్థితి అయితే పగోనికి కూడా రావద్దని అనుకుంటుర్రు, నిద్ర పడతలేదట, తిండి పోతలేదట. ఇక వీళ్ళు ఈ విధమైన సమాధానాలు ఇస్తా ఉన్నారు. మొత్తం మీద బై ఎలక్షన్స్ వస్తే మళ్ళీ వీళ్ళకే టికెట్లు ఇస్తారని నమ్మకం లేదు కాంగ్రెస్ పార్టీ.
తాజడ్డ కోతి వనమల్ల జరిసిందన్నట్లు పాపం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లాగిన్రు. బీబీబీ ఫార్ములా, భూములు, బిల్లులు, బెదిరింపులు, ఈ మూడు ఫార్ములా మూడు ఈ సూత్రాన్ని వాడి పాపం ఈ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను లాగిన్రు. సిఎల్పిని విలీనం చేసుకుందామని అనుకున్నారు. ఈ పది మంది ఎమ్మెల్యేల కానీ ఆగిపోయింది. ఈ పది మంది ఎమ్మెల్యేల కానీ పెద్ద క్వశ్చన్ మార్క్ వచ్చి పడ్డది. దీన్ని డైవర్షన్ చేయడానికి ఎన్నో విధాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నిన్నగాక మొన్న కడియం శ్రీహరి మాట్లాడతారు, అప్పుడేమో నేను ఏ పార్టీలో ఉండాలని ఆ పార్టీలో ఉన్నా అని చెప్పేసి ఒకసారి మాట్లాడి, ఈ అసెంబ్లీ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిందని నేను పార్టీ మారిన అని ఒక తాప మాట్లాడి, ఇక ఇంకో తాపనేమో కవిత గారు లిక్కర్ లిక్కర్ స్కామ్లో నిందితురాలుగా ఉన్నారని నేను పార్టీ మారిన నాకు నచ్చక అని చెప్పేసి మళ్ళోసారి మారి. ఇక ఈ కథ అంతా ఇట్లా ఏమంటారు కదా, మాట ఖర్చు లేదన్నట్లు మొత్తం మీద మాటలు మాట్లాడుకుంటా పోతురు తప్ప ఇంకా ఏమీ లేదు. ఒక క్లారిటీ అయితే రావాల్సింది ఉంది. కాకపోతే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పరిస్థితి అయితే ఇక అచ్చం గిట్లనే ఉన్నది. కుడిదిలో పడ్డ ఎలకల లెక్క అయిపోయింది వాళ్ళ పరిస్థితి. చూద్దాం రానున్న రోజులల్లా ఎటువంటి పరిణామాలు ఉండబోతా ఉన్నాయి. నిజంగానే బై ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. ఒకవైపు బీఆర్ఎస్ నాయకులు చెప్తా ఉన్నారు ఖచ్చితంగా పార్టీ ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేల జాగలల్లో బై ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి అని చెప్పేసి. ఇక ఇటు సైడ్ ఏమో వీళ్ళ ప్రయత్నాలు వీళ్ళు చేస్తా ఉన్నారు. చూద్దాం ఏం జరుగుతుందో రాబోయే రోజులలో. ఒక సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana చినార్.